నేను బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నావు?
హలో subbu, ఎలా ఉన్నావు?
నేను కూడా బాగానే ఉన్నాను. ఎలా నడుస్తుంది రాహుల్ నీ షాపు? subbu ఒకటి చెప్పాలా నీకు? మొన్న ఒకటి వచ్చి ఏం జరిగిందంటే చెప్పాలా? చెప్పు. మొన్న ఒక ముసలాయన వచ్చి ఎనిమిది వెంట్రుకలు ఉన్నాయి, ఆ వెంట్రుకలు కౌంట్ చేయాలా కట్ చేయాలా అని అడిగితే ఆయన అన్నాడు, అవి రెండు కాదు కలర్ అయ్యి అన్నాడు. ఆ కలర్ వేయడానికి ప్లేసే లేదు, ఏమని చెప్పమంటావు? అయ్యో ఏం కాదు, అట్లాంటి షాప్స్ వస్తాయి రాహుల్, ఓకేనా? సరేలే subbu, నేను ఇంటికి వెళ్తాను, నాకు టైం అవుతుంది, సరేనా? Bye bye. అయ్యో ఆ కటింగ్ షాప్ని ఎలా చూసుకోవాలో ఏం అర్థమవుతలేదు. ఒక్కొక్కరు వస్తున్నారు, కటింగ్ చేయాలంటే విగ్గు పెట్టమంటున్నారు, ఎక్కడి నుండి దొరుకుతాయి? ఏవేమో చెప్తున్నారు. ఇంకేదైనా పని చేద్దామంటే పని తెలియదు. ఈ కటింగ్ తప్ప ఈ కటింగ్ షాప్ని మంచిగా చూసుకోవాలి నేనే. సుబ్బుతోటి వెళ్ళి ఇంకోసారి మాట్లాడతాను, ఏమంటాడు. హాయ్ రాహు, ఏమైంది మళ్ళీ వచ్చావు? ఏమో నాకేమేమో డౌట్స్ వస్తుంది, కటింగ్ షాప్ క్లోజ్ చేద్దామా అనుకుంటున్నాను, నువ్వేమంటావు? ఏయ్ అలాంటిది ఏం చేయకు, ఎందుకంటే మంచిగా కటింగ్ షాప్ని డెవలప్ చేయి రాహు, సరేనా? ఒక్కొక్కడు వస్తాడు, జుట్టు లేకుండా కానీ కటింగ్ చేయమంటాడు, లేకుంటే ఏమేమో చెప్తాడు. నువ్వు ఏమీ అలాంటివి ఏం పట్టించుకోకు. ఆ జుట్టు లేకుంటే నీకేం మంచిది కదా, కటింగ్ సగమే అవుతుంది. అందుకని ఏం పర్లేదు, షాప్ని మంచిగా డెవలప్ చేసుకొని చూసుకో, సరేనా? అలాగే subbu, నువ్వు చెప్పినట్లే చేస్తాను.
హాయ్ రాహు, ఇటు వచ్చావు?
laddu mama, నేను కటింగ్ షాప్ని క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను, మీరేమంటారు?
ఎందుకురా రాహు, మంచిగా షాప్ నడుస్తలేదా?
మామ, కస్టమర్లు కొంచెం తక్కువ వస్తున్నారు, ప్లేస్ కూడా మంచిగా లేదు కదా, పబ్లిక్ ప్లేస్ కాదు కదా. ఇంకేదైనా పని చేద్దామంటే పని కూడా తెలుస్తలేదు, ఎట్లా మరి అని అడుగుదామని వచ్చిన మామ.
ఏ పని చేద్దాం అనుకుంటున్నావురా మరి రాహు, చెప్పు.
ఏమో మామ అర్థమైతలేదు.
రే రాహు, నా మాట విను. ముందుగా ఉన్న పనిని మనం వదిలిపెట్టద్దు. ఆ పనిని మంచిగా డెవలప్ చేసుకొని కటింగ్ షాప్ని ఇంకా పెద్ద చేసుకొని ఇట్లా అడ్వర్టైజింగ్మెంట్ పబ్లిష్ చేయి, సరేనా?
అదేలా మామ, నాకు కొంచెం అర్థమైతలేదు, కొంచెం మంచిగా చెప్పవా?
అంటే నువ్వు మీ మీ సేవ షాప్లో వెళ్ళి నీ కటింగ్ షాపు గురించి కొంచెం ఫోటో ఒకటి తీసుకొని పది కాపీస్ చేసి పబ్లిష్ చేయి, వేరే వాళ్ళకు ఊరు ఊర్లో పంచిపెట్టు. ఆ తర్వాత నీ షాప్ దగ్గరికి అందరూ వస్తారు, సరేనా?
ఆ, సరే మామ, నువ్వు చెప్పింది ఏదో మంచిగా ఉంది. నేను అదే పని చేస్తాను. నేను వెళ్తా, వెళ్ళి పబ్లిష్ చేస్తా. ఆ షాప్స్లోని మీ సేవ దగ్గరికి వెళ్ళి మంచిగా కాపీస్ తీసుకొని మంచిగా ఊర్లో పంచి పెడతా మామ.
అయ్యో, ఏం చేస్తాడో ఏం లేదు, అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడు మొత్తం రాహు. సర్లే, ఏదో ఒక పని చేసుకొని బతుకుతాడు కదా ఎట్లానో.